So beautiful resort Go Ranch Resort వచ్చేసాము.
మినీ ఎక్స్పీరియన్సా? బా, ఈ రోప్ మీద వీళ్ళు నడుస్తారంటండి.
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best.
అంత సీన్ ఉందా మనోళ్ళకి? ఆ?
వెరీ గుడ్, అంతే.
ఆ. ఏదో ఒకసారి నా హ్యాండ్.
హ్యాండ్లు ఇచ్చేది లేదు.
అమ్మా వద్దమ్మా వద్దమ్మా. Come on Ankita, come on. Wow,
రైలు బండి రైలు బండి కూతలోనే పాట ఉంది.
ఏంటి తప్పిపోయారా? ఇటు ఇటు రండి. ఓ వావ్.
అసలు ఇలా ఉండాలి. అసలు ఎ- ఎక్కడో మనం వేరే కంట్రీలో ఉన్న ఫీలింగ్ అండి ఈ ప్లేస్కి వస్తే.